మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 13వ డివిజన్ దేవేందర్ నగర్ కాలనీలో అధ్యక్ష కార్యదర్శుల ఎన్నికలను ఏర్పాటు చేశారు. ఈ ఎన్నికలలో అధ్యక్ష పదవికై భూషి భగవంతు, చిన్నం గణేషులు పోటీ పడుతున్నారు. కానీ ఇరువర్గాల మధ్య రసాభాస ఏర్పడడంతో ఎన్నికలను ఆపివేయాలని, అన్ని విధాలుగా ఇరు వర్గాల నాయకుల సమన్వయం తర్వాత ఎన్నికలు ఏర్పాటు చేయాలని బోడుప్పల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా భూషి భగవంతు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వేరే వర్గం నాయకులు తామే అధ్యక్ష కార్యదర్శులమని చెప్పుకుంటున్నారని, సోషల్ మీడియా ద్వారా ప్రచారాలు చేస్తున్నారని, పెద్దల మాటలకు కట్టుబడి మేము ఉన్నామని, కానీ వారు అనుచితంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈ అధ్యక్ష కార్యదర్శులనుఎవరు ఎన్నుకోలేదనిప్రత్యర్థులులేకుండా ఎవరికి వారే ఎన్నికలు నిర్వహించుకుని ఫలితాలు ప్రకటించడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. వారు సొంతంగానే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారని, వీరి ఎన్నిక తాము ఖండిస్తున్నామని తెలిపారు. ఇలాంటి ప్రచారాలు చేస్తూ కాలనీవాసులను మభ్యపెడుతూ మోసం చేస్తున్నారని, దీనిని వారు ఏకీభవించడం లేదని, మరలా ఎన్నికలు అయ్యే వరకు కాలనీవాసులు సంయమనం పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొండ శ్రీనివాస్, శివశంకర్, శివ కాలనీ వాసులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
బోడుప్పల్ మున్సిపల్ 13వ డివిజన్లో కాలనీ ఎలక్షన్లు మేము అందరం అనుకొని కాలనీ ఎలక్షన్లు పెట్టుకుంటున్నాము. అందులో భాగంగా గత ఆదివారం నాడు మా కార్పొరేటర్ రాక పిలుచుకొని మేము అందరం కాలనీ ఎలక్షన్లు జరుపుకోవాలని అనుకున్నాము. అనుకుంటే ఎలక్షన్ల ధర పోదామని వాళ్ళందరూ ఎన్నడలేని విధంగా ఎలక్షన్లు వద్దు, ఏకగ్రీవంగా ఎన్ని చేద్దాం, ఎవరంటే వాళ్ళు మీరు ప్రజలందరూ విమేకమై ఎవరంటే ఎవరు చేయలేపితే వాళ్ళని ఏకగ్రీవంగా ఎన్నిక చేద్దామని అంటే వాటిలో ఒప్పుకోలేదు కొంతమంది. అట్లా వద్దు అని మళ్ళీ కూడా 13 డివిజన్ కార్పొరేటర్ అయిన దానగల్ల, మాజీ కార్పొరేటర్ దానగల్ల అనిత యాదగిరి గారు వారు చెప్పి ఆ విధంగా ఒకటే ఎప్పుడైనా ఏకగ్రీవంగా ఎన్నికైంది, ఈసారి కూడా అట్నే చేస్తాని ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి. మళ్ళొక రోజు వచ్చి ఆ ఇద్దరిని పిలిపించి చిందం గణేష్ అనే క్యాండిడేట్ను నేను భూషి భగవంతోను ఇద్దరిని పిలిచి అట్లా వద్దు, ఎలక్షన్లు వద్దు, బోనాల పండుగ దగ్గరకు వస్తుంది, ఏమన్నైతే పంచాయతీలు కొట్లాటైతే కాలనీ అంతా కలిసిందాం ఎన్నలేని విధంగా ఇప్పుడు కొత్త పాట ఏంది వద్దు అందరి ఇద్దరికి సరి చెప్పి నేను మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జి తోటకూరు వజ్ర యాదవ్ గారి దగ్గరికి రారి నేను తీసుకుపోతా, ఆయనతోనే అందరూ ఎవరు ఆయన మనసులో తీసుకురా మీరు తీసుకొస్తారు, ఇద్దరు కలిసి ఎవరి జంగన్ ఎవరికి శాల కప్తే మెజార్టీ అయినట్టుంటుంది, ఆయన ఎవరికి శాల కప్తే వాళ్ళే ప్రజెంట్ అని చెప్పంగానే సరే అని నేను అన్నా, నా పేరు భూషి భగవంతం, నేను అన్నా, ఆ చిందం గణేష్ క్యాండిడేట్ ఆయన అండు ఇద్దరం కలిసి పోదామంటే పొద్దున 6:30 మేము జంగన్న ఇంటికి పోయినాము. ఈ చిందం గణేష్ అనే క్యాండిడేటు జంగన్న ఇంటికి రాలేదు. సూచి మళ్ళీ జంగన్న దగ్గరికి వెళ్ళి కూడా మన 13వ డివిజన్ కార్పొరేటర్ అయిన మాజీ మాజీ కార్పొరేటర్ అయిన భర్త దానగల్ల యాదన్న కూడా గణేష గారికి ఫోన్ చేస్తే గణేష గారు రాలేదు. రాకున్నా కూడా జంగన్న గారు సూచి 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 సరే ఇప్పుడు ఎవరు ప్రెసిడెంట్ అంటే ఇగో భగవంతం అని పబ్లిక్ అంతా చెప్పగానే శాలువా తీసి నాకు సన్మానం చేసి ఏకగ్రీవంగా ఎన్నిక చేసినా ఇక నువ్వు పోవచ్చు అని చెప్పి మన జంగన్న గారు అన్నారు. అన్నాక అదే రోజు ఇప్పుడు ఈ రోజు ఎలక్షన్లు పెట్టుకొని ఈ ఎలక్షన్ రద్దు అని చెప్పి ఎలక్షన్ చేయొద్దని కూడా చెప్పినా కూడా బలవంతంగా వాళ్ళ ఇష్టారాజ్యంతో ఈరోజు ఎలక్షన్ ఎల్లమ్మగుడి కాడ ఎలక్షన్లు పెట్టి వాళ్ళే ఓట్లు వేసుకుంటారు, వాళ్ళే చిట్టులు ఇస్తున్నారు, వాళ్ళే అన్ని విధాలుగా చేస్తున్నారు. అది సరైన విధానం కాదు, ఆ ఓట్లు రద్దు అని కూడా నేను క్లియర్ కట్గా చెప్తున్నా.